కాళేశ్వరం కమిషన్ ముందు ఈటల వాంగ్మూలం వాస్తవ విరుద్ధమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సబ్ కమిటీ కాళేశ్వరం నిర్మాణ అనుమతి ఇచ్చిందనడం సరికాదన్నారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో కార్యరూపంలోకి వచ్చిందన్న ఆయన సబ్ కమిటీ సభ్యుణ్ణి కావున నన్ను ఇరికించేలా ఈటల వ్యాఖ్యలు చేశారంటూ తుమ్మల ఆరోపించారు. కాళేశ్వరం అంశం ఎప్పుడూ సబ్ కమిటీ ముందుకు రాలేదని ఆయన పేర్కొన్నారు. ఈటల వ్యాఖ్యలతో కొంత బాధ, అనుమానం కలుగుతోందన్న తుమ్మల తాను సుమోటోగా కమిషన్ ముందుకు వెళ్తానన్నారు.
సబ్ కమిటీకి కాళేశ్వరం నిర్మాణానికి సంబంధం లేదు. సబ్ కమిటీ రిపోర్టుగాను కాళేశ్వరం శాంక్షన్ ఇచ్చినటువంటి తారీఖులకి సంబంధం లేదు. సబ్ కమిటీ ఇచ్చినటువంటి ఈ 4 ప్రాజెక్టుల యొక్క పునర్నిర్మాణ కార్యక్రమాలు ఏ రకంగా చేయాలనేది కూడా సబ్ కమిటీ నివేదికలో ఉంది. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ రోజు కూడా కేబినెట్ ఆమోదానికి రాలేదు. మరి ఎందుకు ఆయన ఆ భారాన్ని ఆయన భుజాల మీద ఎందుకు వేసుకుంటున్నాడు? కమిషన్కి ఆయన ఇచ్చినటువంటి సమాచారాన్ని చూసిన తర్వాత నాకు కొంత బాధ, కొంత అనుమానం, అవగాహన చేసుకోలేనటువంటి పరిస్థితి నాకు దాపురించింది. నేనే వ్యక్తిగతంగా సుమోటివ్గా జరిగినటువంటి వాస్తవాల్ని క్రానలాజికల్ గా కమిషన్కే నా పరంగా ఎంపీ గారు ఇచ్చినటువంటి వాంగ్మూలం వాస్తవం కాదని, ఇది కేవలం రాజేంద్ర గారు చెప్పినటువంటి మాటలు సత్యదూరం అని చెప్పదలుచుకోవటానికి, అది క్లారిఫై చేయటానికి మాత్రమే, మీకు వివరణ ఇవ్వటం మాత్రమే ఈ రోజు నా బాధ్యతగా భావిస్తున్నా.